గత కొంతకాలంగా జరుగుతున్న ఆర్థిక లావాదేవీల గురించి అన్నీ షార్ట్అవుట్ చేసుకుంటున్నాం ఇకపోతే ముఖ్యంగా నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం నేను నా సమస్యల వల్ల నా కుటుంబ సమస్యల వల్ల నేను బయట వచ్చాను దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు కావచ్చు అపోజిషన్ పార్టీ వాళ్ళు కావచ్చు చాలా రకరకాలుగా ఆ ట్రోల్స్ అనేవి జర చేయడం జరుగుతూ ఉంది ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే తెలీదు నేను నా న్యాయం కోసం నేను బయట వచ్చాను ఏ పార్టీ సంబంధించి నేను బయట రాలేదు కానీ రెండు పార్టీలకి సంబంధించిన వాళ్ళు ఇందులో అయితే తప్పకుండా ట్రోల్స్ అనేవి జరిగాయి వాళ్ళ వ్యక్తిగతం కోసం నా నా యొక్క ప్రాబ్లంని వాళ్ళు వాడుకునేదానికి చాలా ప్రయత్నించారు వాళ్ళు దానికి నాకు ఎటువంటి సంబంధం కానీ లేదు నేను నా దగ్గర నుంచి నేను హాస్పిటల్లో ఉండగా నేను రిలీజ్ చేసింది ఒక సూసైడ్ వీడియో మాత్రమే ఆ తర్వాత ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా నా దగ్గర నుంచి వన్ ఇయర్ బ్యాకే ఇప్పుడు ఎవరైతే నేను పెట్టానో నాకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి అతని సొంత పార్టీ వాళ్లే నా దగ్గర నుంచి అవన్నీ వన్ ఇయర్ బ్యాకే కలెక్ట్ చేసుకోవడం జరిగింది నేను హాస్పిటల్లో ఉన్న టైంలో వాళ్ళు ఇచ్చారో ఎవరి ద్వారా వెళ్ళాయో అవన్నీ రిలీజ్ చేశారు వాటిపైన నేను ఆల్రెడీ కూడా కేసు పెట్టాను అవి ఎవరైతే రిలీజ్ చేశారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని చెప్పి దాంట్లో నేను పెట్టినవి వాళ్ళు ఏమి మార్పులు చేశారో నాకు తెలియదు నేనైతే నా దగ్గర నుంచి వాళ్ళు వన్ ఇయర్ బ్యాక్కి అన్నీ తీసుకోవడం అయితే జరిగింది ఇందులో నేను ఫస్ట్ నుంచి అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారిని నాకు న్యాయం చేయండి అని చెప్పి నేను అడిగాను ఒకవేళ నేను మాట్లాడిన మాటల్లో ఎవరైనా కానీ వాళ్ళకి బాధ కలిగించుంటే పవన్ కళ్యాణ్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరైనా కూడా క్షమించండి దయచేసి ఆ తర్వాత ఇందులో నా ప్రాబ్లంని ఉపయోగించుకొని లబ్ధి పొందిన వాళ్ళు వాళ్ళ పార్టీలోనే జిల్లా అధ్యక్షులు మెయిన్ జిల్లాకి సంబంధించిన అధ్యక్షులు అలాగే ఆపోజిషన్ పార్టీ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది ఇందులో ఖచ్చితంగా ఉంది నన్ను చాలా రకాలుగా ట్రోల్ చేసి నన్ను వాడుకొని చాలా చేశారు వీళ్ళందరూ నాకు ఏ పార్టీలకి సంబంధం లేదు నేను ఎవరితోనూ ఇన్వాల్వ్ అవ్వలేదు వాళ్ళు సొంతంగా తీసుకున్న నిర్ణయాలకి ట్రోల్ చేసిన దానికి నేను ఎటువంటి బాధ్యురాలని కాదు మెయిన్ నా కుటుంబ పరిస్థితులు కారణంగా నేను ఇంకా ఎక్కడా ఫోకస్ కాదలుచుకోలేదు నా ఆరోగ్యము బాగాలేదు సో ఇక్కడితో నేను అవన్నీ స్టాప్ చేయాలని డెసిషన్ తీసుకున్నాను నేను సో దయచేసి నాకు మీడియా తరపున పోలీసుల తరపున ప్రతి ఒక్కరి తరపున నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు అందరూ అందరికీ చాలా థ్యాంక్స్ నిజంగానే సిఎస్ఆర్ కానీ ప్రతి ఒక్కరు బాగా రెస్పాండ్ అయ్యారు మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు మీరందరూ రెస్పాండ్ అవ్వడం వల్లనే నేను ఈరోజు ఇలా కూర్చొని మాట్లాడుతున్నాను అదైతే నాకు ఖచ్చితంగా తెలుసు ఇందులో వాళ్ళ పార్టీలకి ఏమున్నాయో నాకు తెలీదు వాళ్ళ వ్యక్తిగతంగా పార్టీస్కి ఎటువంటి సంబంధం ఉందో నాకు తెలియదు నన్ను మాత్రం పార్టీల్లోకి లాగద్దండి దయచేసి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతాలు వాళ్ళే తెలుసుకోవాలి నాకైతే ఎటువంటి సంబంధం లేదు కానీ ఒక్కటే నేను స్ట్రాంగ్గా చెప్పగలుగుతాను వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇందులో ఉన్నారు థ్యాంక్ యూ చూసుకుంటాము రాజీ స్ట్రాటజీ ఏం లేదు నాకు నేనున్న పరిస్థితుల్లో నా పిల్లలు ఇంకా ఏ స్టెప్ తీసుకునేదానికి వాళ్ళు ఒప్పుకోవడం లేదు ఇప్పటికే చాలా డ్యామేజ్ అనేది నాకు జరిగింది మీకు తెలుసో లేదో సోషల్ మీడియాలో కొన్ని ఛానల్స్ ట్రోల్ చేస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఒకటి మీరు మీరు అడిగే పద్ధతి ఏంటండి ఇప్పుడు మీరు అడిగే పద్ధతి ఏంటండి మీరు మీరు అడిగే పద్ధతి ఏంటి కిరణ్ రాయల్ పరిస్థితి కిరణ్ రాయలు చూసుకుంటాడు నేను చేసే చర్యలు నేను తీసుకుంటాను ఓకేనా నేను తీసుకునే నేను తీసుకుంటున్నా ఎవరు అనేది ఎంక్వైరీలో తెలుస్తుంది మీకే తెలుస్తుంది ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ నా దగ్గరకు వచ్చి మాకు సంబంధించిన ఏవైతే ప్రూఫ్స్ ఉన్నాయో రిలీజ్ చేసిన ఆడియోలు కానీ వీడియోలు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళే తీసుకెళ్లారు నా దగ్గర నుంచి మీరు వాళ్ళు అనుకున్నట్టు అపోజిషన్ పార్టీ వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకోలేదు అవన్నీ తీసుకుని వాళ్ళ పార్టీ సొంత వాళ్ళే తీసుకున్నారు నా దగ్గర నుంచి జనసేన పార్టీ వాళ్ళే తీసుకున్నారు నా దగ్గర నుంచి వాళ్ళు ఎవరికి ఇచ్చారో ఎవరి ద్వారా రిలీజ్ అయ్యాయో అవన్నీ కూడా నేను ఆల్రెడీ సిఐసారి కంప్లైంట్ ఇచ్చున్నాను అవన్నీ కూడా వస్తాయి నేనైతే ఇక్కడైతే ఏవైతే రిలీజ్ చేశానో అవి మాత్రమే నేను పెట్టినవి ముందు పెట్టినవి నేను హాస్పిటల్లో ఉన్న టూ డేస్ లో ఏవైతే రిలీజ్ చేశారో నా మొబైల్ నుంచి రిలీజ్ అవ్వలేదు అవి నా దగ్గర నుంచి వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు ఇవి అన్నీ కూడా ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఇంతకు ముందే చెప్పాను నేను నా ద్వారా ఎవరిన ఉంటే సారీ ఎందుకంటే ఇవన్నీ ఎవరి దగ్గర నుంచి నాకు వచ్చాయి ఏమనేది కూడా అన్నీ కూడా నేను అక్కడే నేను చూసుకుంటాను కేసులు అవి మాట్లాడుతున్నాను మాట్లాడి సెటిల్ చేసుకుంటా నేను కాదు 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 నేనైతే పెట్టినవి చాలా వరకు వాస్తవం కానీ దాంట్లో కొన్నైతే వాళ్ళు ఏం చేశారో నాకు తెలియదు నేనైతే నా దగ్గర నుంచి వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళన్నీ కలెక్ట్ చేసుకున్నారు నేనే ఇచ్చాను వాళ్ళకి వాళ్ళు వచ్చారు నా దగ్గరికి నేను ఇవ్వడం అయితే జరిగింది అప్పుడు వచ్చి నీకు న్యాయం చేపిస్తాం మేము నీ డబ్బులు మొత్తం మేము కలెక్ట్ చేయిస్తామని చెప్పి నా దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నారు నేను ఇప్పుడే చెప్పాను కదా జనసేనకు సంబంధించి ఒక జిల్లా అధ్యక్షులు వాళ్ళే కాంటాక్ట్ అయ్యి వాళ్ళే నా దగ్గర నుంచి తీసుకున్నారు అంతే తప్ప నేనైతే ఇంకొక పార్టీకి దీన్ని ఇవ్వలేదు వాళ్ళు ఎవరికి ఇచ్చుకున్నారు దాని ద్వారా ఎవరు లబ్ధి పొందారనేది నాకు తెలియదు మధ్యలో నన్ను ఒక ఆట బొమ్మలాగా వాడుకున్నారు నేను వచ్చింది నా న్యాయం కోసం నేను వచ్చాను అంతేగాని ఇంకొక ఇంకొక దాని గురించి నేను రాలేదు ఇంతకుముందు ఆయన అడిగారు కిరణ్ రాయలు మంచోడా చెడ్డోడా అనేసి మంచోడా చెడ్డోడా అనేది ప్రపంచానికి తెలుసు అది నేను చెప్పాల్సిన ఇది లేదు కానీ నేను అడడం నా విషయంలో నేను ఫైట్ చేసింది నా డబ్బుల కోసం నా డబ్బుల కోసం చేసిన దాంట్లో ఇప్పుడు వచ్చి మీరు పార్టీలు ఇందులో మీ వెనకాల వాళ్ళు ఉన్నారు వీళ్ళు చేపిచ్చారు అనడం కరెక్ట్ కాదు పొలిటికల్ గా టర్న్ అయిందంటే అట్లా చేశారండి పొలిటికల్గా దాన్ని తీసుకెళ్లారు నేను తీసుకెళ్ళడం నేను తీసుకెళ్లడం అనేది కాదు పొలిటికల్గా దాన్ని తీసుకెళ్లారు తీసుకెళ్లాల్సి వచ్చింది దాంట్లో నా సొంతం అయితే ఏమీ లేదు అవి సెటిల్మెంట్ జరుగుతున్నాయి నా తరపున కాదు మా పిల్లలు మాట్లాడుతున్నారు అవంతా ఎందుకంటే నన్ను ఇక్కడితో ఎందుకంటే నేను మీకు తెలుసో లేదు త్రీ డేస్కి నేను హాస్పిటలైజ్లో ఉన్నాను ఇంకా పిల్లలు ఇంకా వద్దు ఇవన్నీ అని చెప్పి వాళ్ళ ఇది వచ్చింది సో నేను ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి నేను ఇవంతా క్లోజ్ అయ్యేటప్పుడు నేను ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అవును అవన్నీ నిజాలే అవి వాస్తవాలు ఇప్పుడు నేను మీకు రోజు లింక్ అనేది ప్రొవైడ్ చేశాను కదా అవన్నీ వాస్తవాలే నేను ఏవైతే రిలీజ్ చేశానో నాకు అతనికి ఉన్న లావాదేవీలు అన్నీ పర్ఫెక్ట్ దాంట్లో ఎటువంటి ఇవి లేవు లావాదేవీల వరకు నేను మాట్లాడతాను నేను ఫైట్ చేస్తాను అంతేగాని రాజకీయంగా దీనికి ఎటువంటి సంబంధం లేదు దాని మధ్యలో వాడుకున్న వాళ్ళ కథ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు అంతే తప్ప లేదండి అది నాకు సెటిల్మెంట్ అయితే నేను విత్డ్రా చేసుకుంటాను ఫైల్ ఫైల్ అయ్యాయి అన్ని కాపీలు కూడా ప్రొవైడ్ చేశాం కదా ఫైల్ అయ్యింది కాపీ నేను నేను ఇప్పుడు నా దగ్గరికి ఎవరైతే వచ్చారో అవన్నీ వాళ్ళ అనేది ఫైల్ చేశాను ఆల్రెడీ ఇచ్చాను నేను నిన్నే వెళ్ళి నేను అన్ని ఇవ్వడం జరిగింది నేను అన్ని నా దగ్గర ఎవరైతే తీసుకున్నారు ఎవరు వచ్చారు అనేది అన్ని కూడా నేను ఇచ్చాను నేను నా పోరాటం అనేది ఆగదని ఎందుకంటే నేను వచ్చింది నా నా మనీ నేను కోల్పోయిన దాని గురించి నేను వచ్చాను నేను దానికోసం అనేది నా ఫైట్ ఆగదు కానీ నేను ఇక్కడ మాట్లాడుతున్నది నా సమస్యని పొలిటికల్గా తీసుకొని అడ్వాంటేజ్ తీసుకొని నన్ను ఒక ఆబ్జెక్టాగా తీసుకొని వాడుకుంటున్నారు దయచేసి ఇది వద్దు అని చెప్పడానికే వచ్చాను నేను